దానిలో ఈ స్కూల్ ఆవరణలో ఇటీవల కొన్ని విషసర్పాలు తిరగడం జరిగింది. అయితే 2 రోజుల క్రితము ఇది మా గ్రామస్తులైనటువంటి కావలి శేఖరు సార్, ఇటువంటి గ్రౌండ్స్లో ఏదైనా గడ్డి కానీ ఇలాంటి చెత్త కానీ ఏదన్నా ఉంటే క్లీన్ చేయడానికి పుల్మామిడి వాస్తవ్యులు రత్నమల్ల రవీందర్ రెడ్డి గారు వాళ్ళు స్వచ్ఛందంగా మండలంలో అన్ని పాఠశాలల్ని శుభ్రం చేయుచున్నారు సార్ అని ఒక విషయం చెప్పడం జరిగింది. దానికి మేము కూడా ఈ రవీందర్ రెడ్డి గారిని ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయడం వల్ల ఆ రోజే వారు స్పందించి తప్పకుండా చేద్దాం సార్, మీ పాఠశాల గ్రౌండ్లో కూడా మరి తప్పకుండా క్లీన్ చేద్దాము, 1-2 రోజులు టైం ఏమని అడిగింది. మరి ఆ సందర్భంగా వారు అందులో భాగంగానే ఈరోజు వారే స్వయంగా నాకు ఫోన్ చేసి, సార్ ఈరోజు జేసీబీని పంపించనా మరి మీ గ్రౌండ్లో క్లీన్ చేయడానికి అని స్వచ్ఛందంగా వాళ్ళే అడగడం జరిగింది. సో నేను కూడా దానికి స్పందించి ఇమ్మీడియట్గా పంపండి సార్, ఇంకా అంతకన్నా ఎక్కువ అదృష్టం అని కోరడం జరిగింది. మరి జేసీబీతో పాటు వారే స్వయంగా మా పాఠశాలకు విచ్చేసి వారే ఇక్కడ దగ్గర ఉండి పాఠశాలను ఇంత పరిశుభ్రంగా వాళ్ళు మొత్తం ఎక్కడ గడ్డి లేకుండా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వారి పాఠశాలను ఎంతో నీట్గా చేసే విధంగా వారు ఇంకా జేసీబీ నడుస్తూనే ఉంది. సో వారికి ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని మండలంలో అన్ని పాఠశాలలను వాళ్ళు ఈ విధంగా చేస్తున్నందుకు నిజంగా చాలా గొప్ప విషయం. మేము మా పాఠశాల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయిందా? లేట్ అవుతుంది.
అది తీయకంటే.
తీయలేని చూసుకోను.
తీయలేవా? నన్ను పట్టు, నువ్వు పట్టావా? నువ్వు పట్టానా? నువ్వు అది క్యాన్సిల్ మళ్ళీ.